హలో అండి, welcome back to my channel Creative Crafty Kitchen. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ మన ఇమ్యూనిటీ పవర్ని బూస్ట్ చేసే జొన్న దోశలు. ఈ జొన్నలు మన శరీరానికి ఎన్నో పోషకాలు అందిస్తుంది మరియు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ముందుగా ఒక పాత్రలోకి 2 గ్లాసులు జొన్నలు మరియు 1 గ్లాసు మినపగుళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోవాలి. 6 నుండి 8 గంటల పాటు వీటిని నీటిలో నానబెట్టాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఓట్స్ మరియు క్రిస్టల్ సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. చూశారు కదండి, dosa బ్యాటర్ ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, టొమాటోస్, పచ్చిమిర్చి మరియు కరివేపాకుని నేను యాడ్ చేసుకుంటున్నానండి. పసుపు చిటికెడ మరియు జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. జొన్నల్లో పోషకాలు ముఖ్యంగా ఐరన్, మెగ్నీషియం మరియు ప్రోటీన్లు అధికంగా ఉంటాయండి. ఇవి శరీరానికి శక్తినిస్తాయి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ వేడి చేసుకొని ఈ dosa బ్యాటర్ని పలుచగా వేయాలండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇది చక్కటి ఆహారం. ఈ జొన్నల్లో ఉండే ఫైబర్ మన జీర్ణ సమస్యలను తగ్గిస్తాయి. ఇప్పుడు నూనె వేసి రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. వెయిట్ లాస్ అవ్వటానికి ఈ జొన్న దోశలు చాలా హెల్ప్ చేస్తాయండి. చూడండి, jonna dosa రెడీ. దీన్ని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సేమ్ dosa బ్యాటర్తో మినప దోశల్లాగా కూడా వేసుకోవచ్చండి దీన్ని. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇది రుచికరమైనది మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See in the next video.